ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ తో మాజీ ఎంపీ వి హనుమంతరావు సమావేశమయ్యారు. ఈ రోజు మంగళగిరిలోని క్యాంపు కార్యాలయంలో కలిశారు. ఈ సందర్భంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, కేంద్ర మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించి విలువైన సేవలు చేసిన దామోదరం సంజీవయ్య పేరును కర్నూలు జిల్లాకు పెట్టాలని విజ్ఞప్తి చేశారు. సామాజిక పింఛన్లు రావడంలో, కార్మికులకు పలు ప్రయోజనాలు కల్పించడంలో దామోదరం సంజీవయ్య పాత్ర ఎంతో ఉందని తెలుపుతూ ఆయన పేరుతో స్మారక భవనాన్ని నిర్మించాలని ప్రతిపాదించారు. ఈ అంశాలను రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తానని పవన్ కల్యాణ్ తెలిపారు. ఈ సందర్భంగా హనుమంతరావు గారిని సన్మానించి జ్ఞాపికను అందజేశారు.
ఏంటంటే నేను అయితే మాజీ పిసిసి అధ్యక్షుడిగా, ఎంపీగా ఆనాడు పది పన్నెండేళ్ల క్రితం కేఎస్ఆర్ మూర్తి గారు మాజీ చీఫ్ సెక్రటరీగా ఉన్నప్పుడు ఆయన దామోదరం సంజీవయ్య చైర్మన్ ఉండే, ట్రస్ట్ చైర్మన్. ఆయనకెందుకు ఏమో హనుమంతరావు గారు మీరు దీనికి చైర్మన్గా ఉండాలి, మీరు మొదటి నుంచి కూడా సామాజిక న్యాయం గురించి ఫైట్ చేస్తున్నారు కాబట్టి దామోదరం సంజీవయ్య గారి హిస్టరీ కూడా ఆయన నాకు చెప్పడం జరిగింది. కొంత నాకు కూడా తెలుసు ఆయన గురించి. ఎందుకంటే నైన్టీన్ సెవెంటీ టూలో సెవెంత్ మేకు చనిపోయినప్పుడు ఆనాడు నేను యూత్ కాంగ్రెస్లో ఉంటి, ఆనాడు వెంగళరావు గారు ముఖ్యమంత్రిగా ఉండినప్పుడు ఆయన డెడ్ బాడీ రావడం, మరి ఎక్కడ పెట్టాలి అనేది ఆలోచన చేసి ఫైనల్గా వాళ్ళ అత్తగారి ఇంటి దగ్గర సికింద్రాబాద్లో పెట్టి రెండో దినం ఆయన ఫినరల్ చేయడం జరిగింది. అది సంజీవయ్య పార్కులో ఆడ పెట్టి దాన్ని సంజీవయ్య పార్కుగా పెట్టడం జరిగింది. కంటిన్యూస్గా ఫోర్టీన్త్ ఫిబ్రవరి కానీ సెవెంత్ మే కానీ గత పది పన్నెండేళ్ల నుంచి ఆయన బర్త్డే కానీ డెత్ యానివర్సరీ చేయడం, దీంతో పాటు రాహుల్ గాంధీ గారు కూడా రావడం జరిగింది. అదేవిధంగా ఆయన ఏదైతే గ్రామం ఉన్నదో మన ముఖ్యంగా కర్నూలు దగ్గర పెద్దపాడు అనే విలేజ్ కర్నూలు నుంచి పది కిలోమీటర్లు ఆయన స్వగ్రామం, పుట్టిన గ్రామంలో పోయాము. దానికి రాహుల్ గాంధీ గారు కూడా వచ్చారు. ఆ తర్వాత హైదరాబాద్లో దామోదరం సంజీవయ్య పార్కులో ఆయన రాహుల్ గాంధీ గారు కూడా రావడం జరిగింది. అక్కడికి వచ్చాడు, ఇక్కడికి వచ్చాడు. ఇవాళ నేను ఒకటే కోరుతున్నా, ఎందుకంటే నీతి నిజాయితీ కలిగిన వ్యక్తి, మొట్టమొదటి హరిజన ముఖ్యమంత్రి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఉండే ఆయన ఏఐసిసి అధ్యక్షుడిగా ఒక్కసారి కాదు రెండుసార్లు ఉన్నాడు. కేంద్రంలో లేబర్ ఎంప్లాయ్మెంట్ మినిస్టర్ కూడా పనిచేశాడు. కానీ చనిపోయినప్పుడు సొంత ఇల్లు లేదు. అలాంటి వ్యక్తి సేవ చేయడానికి